హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2025 ఆగస్టులో వచ్చినటువంటి జీవోస్ని ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యమైనటువంటి జీవోల్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా సెక్రటేరియట్ మరియు హెచ్ఓడి ఉద్యోగస్తులకి ఇంటి అద్దె అలవెన్స్ 24% ఇస్తూ వస్తున్నారు. అయితే అలవెన్స్ని జూన్ 2026 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. జీవో నెంబర్ వచ్చేసి 41, తేదీ 4/8/25. ఈ జీవో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. ఇకపోతే రెండోది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ జీవో వచ్చేసి 27, dated 11/8/25. Transport, roads and buildings department నుంచి ఈ ఉత్తర్వులు విడుదల చేశారు. మూడోది వచ్చేసి చాలా ముఖ్యమైనది. ఆశా వర్కర్లకి 180 దినాలు ప్రసూతి సెలవును మంజూరు చేస్తూ మరియు పదవీ విరమణ వయసుని 62 సంవత్సరాలకు పెంచుతూ వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కూడా దాదాపు 1.5 లక్ష వరకు పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. ఈ జీవో వచ్చేసి 94, తేదీ వచ్చి 12/8/25. ఇది Health, Medical and Family Welfare Department నుంచి ఉత్తర్వులు వచ్చినాయి. ఇక నాలుగవది వచ్చేసి సెన్సస్కి సంబంధించింది. 2027లో దేశవ్యాప్తంగా సెన్సస్ జరిగిపోతుంది. అందుకు సంబంధించి స్టేట్ లెవెల్ సెన్సస్ కోఆర్డినేషన్ కమిటీని ఒకటి కాన్స్టిట్యూట్ చేశారు. దీంట్లో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి సెక్రటరీస్ని వాళ్ళని నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఈ జీవో వచ్చేసి జీఓఆర్టీ నంబర్ 1517, తేదీ 18/8/2025. దాని తర్వాత పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు, అంటే రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగులు పునర్నియామకం చేయాలంటే విధి విధానాలు ఏంటి అనేటువంటి దానికి సంబంధించి జీవోని ఇష్యూ చేశారు. ఆ జీవో వచ్చేసి జీఓఆర్టీ నెంబర్ 1534, తేదీ 20/8/2025. ఇది జిఏడి నుంచి విడుదల చేశారు.
తర్వాత ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి ఏపీజీఎల్ఐ భవిష్యత్ నిధిపై వడ్డీని 7.1గా చేస్తూ 1/7/2025 నుండి 30/9/2025 వరకు ఈ ఉత్తర్వులు నిర్ణయిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఈ జీవో వచ్చేసి GORT number 2345, date వచ్చి 26/8/25, ఫైనాన్స్ డిపార్ట్మెంటు. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ డిసిప్లినరీ కేసుల విషయంలో చాలా జాప్యం జరుగుతుంది. ఈ కేసుల్ని త్వరగా పరిష్కరించాలి, ఏకవంతంగా పరిష్కారం చూపాలా అని చెప్పే ఉద్దేశంతో క్రమశిక్షణా చర్యల విషయంలో ఇప్పుడు ఒకే కమిషన్ అభిప్రాయాన్ని తీసుకుంటే సరిపోతుంది. అంటే ఏపీ విజిలెన్స్ లేదా ఏపీపీఎస్సి రెండిట్లో ఏదో ఒక కమిషను అనుమతిని తీసుకుంటే, అభిప్రాయం తీసుకుంటే సరిపోతుందని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు. ఇది GOMS number 81, date 7/8/2025. ఇది GID నుంచి వచ్చింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా 62 సంవత్సరాలు చేస్తూ గతంలో ఉత్తర్వులు వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి 9th and 10th షెడ్యూల్లో పేర్కొన్నటువంటి పబ్లిక్ సెక్టార్ రెగ్యులర్ పనిచేస్తున్నటువంటి పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లు కానివ్వండి, కార్పొరేషన్ సొసైటీలో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ ఉద్యోగుల పదవీ విరమణ వయసుని 62 సంవత్సరాలకి పెంచేటువంటి ప్రతిపాదనని అధ్యయనం చేయడానికి ఒక మంత్రుల బృందంతో ఒక కమిటీని ఏర్పరిచారు. ఈ కమిటీలో మంత్రి గారు నారాయణ గారు, అదేవిధంగా లోకేష్ గారు మరియు ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు కూడా దీంట్లో ఉంటారు. ఇవన్నీ కూడా ఈ నెలకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రభుత్వ ఉత్తర్వులు. ఇకపోతే మెమోస్ కానీ ప్రొసీడింగ్స్ కానీ చూస్తే ఒక ఇంపార్టెంట్ మెమో ఏంటంటే, ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులు 30 రోజుల్లోపు విదేశీ యాత్ర కొరకు నో అబ్జెక్షన్ను జారీ చేసేటటువంటి అధికారాన్ని ఇప్పుడు విభాగ అధిపతికే ఇచ్చారు, అంటూ హెచ్ఓడికే ఇచ్చారు. ఇంతకుముందు అలా కాకుండా ఉండేది, ఇప్పుడు అది హెచ్ఓడికే ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి మెమో నెంబర్ వచ్చేసి 2758521/1/2025, తేదీ వచ్చేసి 5/8/25, health medical and family welfare డిపార్ట్మెంట్కి సంబంధించి ఇచ్చారు.
అదేవిధంగా ఇంత క్రితము ఆరోగ్యపరంగా మంతెన సత్యనారాయణ రాజు గారి ఆరోగ్య ఆలయంలో చికిత్స చేసుకునేవాడు, ఇటీవల అది లేదు. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వ ఉద్యోగులకు రియంబర్స్మెంట్ కోసము సత్యనారాయణ రాజు గారి ఆరోగ్య ఆలయంలో ప్రకృతి చికిత్సకి 11/9/2030 వరకు అనుమతి ఇచ్చారు. దీనికి సంబంధించి ప్రొసీడింగ్స్ వచ్చి 61 51 E2 GL 2016, తేదీ 19/8/25. ఇది వచ్చేసి ఆయుష్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులు. ఫ్రెండ్స్, ఈ ఉత్తర్వులు ఎప్పటికప్పుడు మనకు ఉపయోగపడతా ఉంటాయి. కాబట్టి ఈ ఉత్తర్వులు మీరు నోట్ చేసుకొని ఉండాలా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.